Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ఇంటర్నేషనల్ లెవెల్లో ఎవరితోటి మనం ఎలా ఉంటున్నాం అనే దానికంటే ముఖ్యంగా నరేంద్ర మోడీ గారి విదేశీ పర్యటనలు, ఆయన తీసుకుంటున్నటువంటి నిర్ణయాలు, ఏ దేశాలతోటి ఏ విధంగా చర్చలు జరుపుతున్నారు, అలాగే పెట్టుబడులకు సంబంధించి భారతదేశంతో మైత్రి సంబంధాల గురించి ఏ విధంగా ఆయన ముందుకు వెళ్తున్నారు అనే దాని మీద చాలామంది చాలా రకాలుగా కామెంట్స్ చేస్తూనే వస్తున్నాం. ప్రతి ఒక్కళ్ళు కూడా, ఇంక్లూడింగ్ మీ, నేనేం అతీతుడిని కాదు. పాకిస్తాన్ తోటి ఉన్నప్పుడు అక్కడ మరి మోడీ ట్రంప్ గారికి అంత ఆత్మీయుడైనటువంటి మిత్రుడు కదా, ఎందుకని చెప్పి పాకిస్తాన్ కట్టడి చేయలేకపోతున్నారు అన్న దాని మీద చాలా విమర్శలు ఉన్నాయి. అయితే అంతర్జాతీయ వాణిజ్యం అనేటువంటి పేరుతో ఇటీవల ట్రంప్ తీసుకుంటున్నటువంటి నిర్ణయాలు భారత్కి ఏ విధంగా నష్టం చేకూరుస్తున్నాయి, భారత్ని ఏకాకిని చేయడానికి ఏ విధంగా ట్రంప్ ప్రయత్నాలు చేస్తున్నాడు అన్న దాని మీద కూడా చాలామంది విమర్శిస్తున్నారు. మరి అంతలాగా మోడీ గారు ట్రంప్ని పొగుడుతున్నారు, అలాగే ట్రంప్ కూడా మోడీని వ్యక్తిగతంగా సోషల్ మీడియాలో నా మంచి మిత్రుడు మోడీ, నేను తీసుకునేటువంటి నిర్ణయాలు స్వాగతిస్తాడు అనుకుంటున్నా, నేను చెప్పేవి వింటాడు అనుకుంటున్నా, రష్యా దగ్గర ఆయిల్ కొనడం మానేసేయాలి, ఏదున్నా మేమే ఉండాలి అనేటువంటి విధంగా ఇద్దరు సంభాషణలు సాగుతున్న నేపథ్యంలో ఒక కీలక పరిణామం చోటు చేసుకుంది. దాదాపు ఒక నెల, నెల 15 రోజుల క్రితం అనుకుంటాను నేను, ఒక ఆర్మీ రిటైర్డ్ మేజర్ ఒక ఇంటర్వ్యూలో మాట్లాడుతూ అమెరికాతో స్నేహం అంటే ఏంటి, రష్యాతో స్నేహం అంటే ఏంటి అన్నటువంటి ఒక పాయింట్ని ఎస్టాబ్లిష్ చేశారు. ఏంటంటే అమెరికాతో స్నేహం ఎప్పుడు ఎలాగా మన దెబ్బతీస్తాడో తెలియదు, ఎప్పుడు ఎలాగ మన దెబ్బతీస్తాడో తెలియదు. ఈరోజు మిత్రుడిగా ఉంటాడు కానీ రేపు మిత్రత్వం ఉంటుందా లేదా తెలియదు. ఇది ఇప్పటి నుంచి కాదు, ఇందిరాగాంధీ హయాం నుంచి కూడా నడుస్తూనే ఉంది. ఈవెన్ లాల్ బహదూర్ శాస్త్రి గారి దగ్గర నుంచి కూడా నడుస్తూనే ఉంది. ఆ రోజు దాకా శాంతి చర్చలు అని చెప్పి ఇంకోటని ఇంకోటని ఇవన్నీ చేయించి చివరాఖరికి వచ్చి ఏం చేశారంటే ఆయన మరణానికి కారణమయ్యారు. దీని వెనకాల కూడా అమెరికన్స్ హస్తం ఉంది అన్నటువంటి ఆరోపణలు ఇప్పటికీ చాలామంది మాట్లాడతారు. అండ్ ఆఫ్టర్ that జరిగినటువంటి యుద్ధాలు, వీటిలో అమెరికా ఎవరెవరికి ఏ విధంగా సాయం చేసింది, ముఖ్యంగా పాకిస్తాన్కి ఏ విధంగా సాయం చేస్తోంది, F-16 యుద్ధ విమానాలు ఇవ్వడం, యుద్ధంలో మాత్రమే వాడాలి అన్నటువంటి నిబంధన పెట్టినా కూడా భారతదేశం మీద దాడికి పరోక్షంగా ఎస్ వాళ్ళకి పర్మిషన్స్ ఉన్నాయనేది, ఎందుకంటే అభినందన్ వర్ధమాన్ మిగ్తోటి కూల్చేసింది ఆ F-16 విమానాన్ని. సో తర్వాత అమెరికా కాస్త ఉలిక్కిపడింది. ఇక మొన్న జరిగినటువంటి ఆపరేషన్ సింధూర్ ఏదైతే ఉందో దాంట్లో వాళ్ళ అణు రియాక్టర్లు ఏవైతే ఉన్నాయో, అణ్వాయుధాలు ఏవైతే దాచిపెట్టి ఉంచారో ఆ ఏరియాల్లో బాంబింగ్ చేయడం, దాంతో అక్కడ షేక్ అయిందని లేదంటే ఆ లోపల లీక్ అయిందని అవన్నీ కూడా అమెరికాకి సంబంధించినవి అని అప్పటి నుంచే ట్రంప్ ధోరణిలో మార్పు అనేది చాలా స్పష్టంగా కనిపిస్తోంది అని చాలామంది అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. ఇక రష్యా గురించి సదరు మేజర్ గారు ఒక మాట చెప్తూ ఏంటంటే, రష్యా అనేటువంటి దేశాన్ని భారతదేశం ఎప్పటికీ వదులుకోదు. భారతదేశం వదులుకోవడం అనేది ఒక మాట అయితే, రష్యా స్నేహం భారత్ ఎప్పటికీ కోల్పోదు, రష్యా వదిలిపెట్టదు అసలు భారతదేశాన్ని, అంత మైత్రి అనేది ఉందంటే దాని మీద గతంలో కూడా నాకున్నటువంటి చిన్నపాటి పరిజ్ఞానంలో మాట్లాడినటువంటిది తెలుసుకున్నటువంటిది ఏంటంటే, సుభాష్ చంద్రబోస్ ఉన్నప్పటి నుంచి కూడా, సుభాష్ చంద్రబోస్ గారు ఆ రోజు ఉన్నప్పటి నుంచి కూడా మనకి రష్యాతోటి చాలా విడదీయరాని సంబంధాలు ఉన్నాయి.
విడదీయని సంబంధాలు ఉన్నాయి మనకు అప్పుడు. సో అలాగా ఈ రోజుకి కూడా రష్యా మనకి ఎప్పటికప్పుడు బ్యాకింగ్గానే ఉంది ఏదైనా సరే. నిన్న కూడా రష్యా అధ్యక్షుడు పుతిన్ చేసినటువంటి వ్యాఖ్యలు మనం ఒకసారి పరిగణలోకి తీసుకున్నట్లయితే, భారతదేశం జోలికి దయచేసి రావద్దు, మీకే నష్టం, ఆత్మగౌరవాన్ని కోల్పోవడం భారత్ సహించదు, దానికి ఎంతకైనా తెగిస్తుంది, జాగ్రత్తగా ఉండండి అని చెప్పి అమెరికా అధ్యక్షుడికి ఆయన హెచ్చరిక జారీ చేశారు. భారత్ ఎన్నటికి తలవంచదు అని, అవమానాన్ని సహించదు అని చెప్పి ఆయన ఇచ్చినటువంటి స్టేట్మెంట్. అలాగే ప్రధాని మోడీ తన సన్నిహితుడని, ఆయన అలాంటి నిర్ణయాలు తీసుకోరు అని చెప్పి కూడా వ్యాఖ్యానించారు. అమెరికా హెచ్చరికలకు భయపడితే భారత్కి నష్టం $10 బిలియన్. అమెరికా హెచ్చరికలకు కనుక తలొగ్గితే $10 బిలియన్ భారతదేశం నష్టపోవాల్సి వస్తుంది అని కూడా చెప్పారు. భారత్ తోటి వాణిజ్య లోటును సరిచేస్తాం, అమెరికాతోటి ఇబ్బందులు అన్నమాట వాస్తవమే, అయితే నష్టం వస్తుంది కదా అని స్నేహితుడిని వదిలేయలేం కదా, డెఫినెట్గా మేము ఆ ఆర్థిక లోటు ఏదైతే ఉందో వాణిజ్య లోటు మేము ఖచ్చితంగా దాన్ని మేము సరిచేస్తామని చెప్పి చెప్పారు. ఎందుకంటే రష్యా నుంచి మనం కొనుగోలు చేస్తున్నటువంటి ఈ ఆయిల్ ఏదైతే ఉందో, ఈ ఆయిల్కి సంబంధించిన దాంట్లో కాంట్రవర్సీలు కూడా చాలామంది మాట్లాడతారు. ఎందుకంటే ఒక రెండు కంపెనీలకు సంబంధించి కొంటున్నారు, భారతదేశం ప్రత్యక్షంగా కొనట్లేదు, రిలయన్స్ వాళ్ళు ప్లస్ ఇంకో కంపెనీ కొంటున్నారు, వాళ్ళు వేరే దేశాలకి ఎక్స్పోర్ట్ చేస్తున్నారు మళ్ళీ అని చెప్పి. ఇందాక వచ్చినటువంటి ఇంకొక వార్త ఏంటంటే, ఆ ఆయిల్ ధరల్లో కూడా ఈ జరుగుతున్నటువంటి ఈ వాణిజ్య పోరులో ఆ ఆయిల్ ధరల్లో కూడా మార్పులు వచ్చాయి, పెరిగాయి. భారత్ ఎక్స్పోర్ట్ చేసేటువంటి ఆయిల్కి ధరలు పెరిగాయి అనేది కూడా వస్తున్నటువంటి వార్త. సో ఈ నేపథ్యంలోనే భారత్ సహా 140 దేశాల నుంచి భద్రతా, భౌగోళిక, రాజకీయ నిపుణులు హాజరైనటువంటి ఒక సమావేశంలో పుతిన్ మాట్లాడుతూ, భారత్తో మాకు ఎలాంటి సమస్యలు లేవు, ఎటువంటి ఉద్రిక్తలు తలెత్తలేదు. ప్రధాని నరేంద్ర మోడీ నా సన్నిహితుడు, ఆయన నాయకత్వంలో భారత్ ఎవరి ఒత్తిళ్లకి తలొగ్గదు. It means వాళ్ళు ఎవ్వరికీ తల వంచరు, ఖచ్చితంగా వాళ్ళు ఎదురు తిరుగుతారు, వాళ్ళ పోరాటం వాళ్ళు చేస్తారు. శాంతితోటి సామరస్యంతో సమస్యను పరిష్కరించడానికి ముందు చూసినా వాళ్ళ మీదకి వచ్చి వాళ్ళ అస్తిత్వం మీద దెబ్బ కొడితే ఊరుకునే ప్రసక్తి వాళ్ళకి ఉండదు అని చెప్పి ఆయన స్పష్టం చేశారు. వాణిజ్య లోటు మీద ఇచ్చినటువంటి హామీని చూస్తే భారత్ నుంచి వ్యవసాయ ఉత్పత్తులు, ఔషధాలను అధికంగా కొనుగోలు చేసే అవకాశాన్ని మేము పరిశీలిస్తున్నాం. సో మొన్న ఈ టారిఫ్స్ ఏవైతే విధించారో ఫార్మాస్యూటికల్ మీద, ఫార్మా మీద 100% టారిఫ్లు విధిస్తూనే ఉన్నారు కదా. సో ఇప్పుడు మన ఫార్మా కంపెనీలకు ఏదైతే ఇక్కడ ఇబ్బంది అవుతుందో దీనికి సంబంధించినటువంటి మీద రష్యా దృష్టి పెట్టింది. ఈ వైద్యానికి సంబంధించినటువంటి దాని మీద ఔషధాలని, వాటి ఉత్పత్తులను అధికంగా మేము కొనుగోలు చేసేటువంటి ప్రయత్నాలు చేస్తున్నాం, దానికి ఆలోచిస్తున్నాం. అలాగే వ్యవసాయ ఉత్పత్తులు. సో అమెరికా పోయింది కదా అంటే డెఫినెట్గా మనకి రష్యన్ మార్కెట్ ఓపెన్లోనే ఉంది. ఇప్పటిదాకా ఉన్నటువంటి వాణిజ్య బంధాలు మేబీ కొంత మాత్రమే అయితే ఈసారి మరింతగా పెరిగేటువంటి అవకాశం ఉంది. అమెరికా మీద ఆధారపడకుండా, ఎక్కువగా అమెరికా మీద ఆధారపడకుండా మన ఓన్ మార్కెట్ని మనం క్రియేట్ చేసుకునేటువంటి అవకాశం ఉంది. అంటే ఇక్కడ ప్రపంచ దేశాలను కూడా ఏం చూస్తున్నాయంటే, ఇన్నాళ్ళు అమెరికా ఒక పెద్దన్న పాత్ర పోషించింది, అది రాను రాను నియంతృత్వంగా మారుతోంది, అజమాయిషి చలాయించేలాగా నడుస్తోంది, ప్రతి ఒక్కరికి అస్తిత్వం ఉందనేది ప్రపంచ దేశాలు కూడా చెప్తున్నటువంటి మాట. సో దానికి నిజం చేస్తూ రేపొద్దున నిజంగానే అమెరికా పెద్దన్న పాత్ర పోతుంది, రష్యా ఆ స్థానంలోకి వస్తుంది, సెకండ్ ప్లేస్లోకి భారత్ కూడా వెళ్ళేటువంటి అవకాశాలు ఉన్నాయి అనే విశ్లేషకుల అభిప్రాయంతో నేను ఖచ్చితంగా ఏకీభవిస్తాను. ఇక అమెరికా ద్వంద్వ నీతి మీద పుతిన్ మాట్లాడుతూ, అణు విద్యుత్ కోసం అమెరికాకు పెద్ద మొత్తంలో ఇంధనం అవసరం, వారికి యురేనియం సరఫరా చేస్తున్న దశలో రష్యా రెండో స్థానంలో ఉంది. ఒకవైపు నుంచి మా నుంచి యురేనియం కొనుగోలు చేస్తూ మరోవైపు ఇంధన వాణిజ్యం విషయంలో భారత్పై ఒత్తిడి తేవడం అనేది అమెరికా ద్వంద్వ వైఖరికి నిదర్శనం. అంటే మాకు కావాల్సింది మేము తీసుకుంటాం, కానీ వేరే వాళ్ళు ఏదైనా చేస్తే మేము ఒప్పుకునేది లేదు, అది భారతదేశం అయినా ఇంకోటైనా మేము ఆంక్షలు విధిస్తాం అనేటువంటి ఈ దమన నీతి ఏదైతే ఫాలో అవుతున్నారో which is very wrong అని చెప్పి స్టేట్మెంట్ ఇచ్చారు. సో ఓవరాల్గా తెలిసింది ఏంటంటే భారతదేశానికి శత్రువులు ఎవరైనా ఉన్నారు అంటే మెయిన్ పాకిస్తాన్ ఉంటుంది. అంటే మనం చూడకపోవచ్చు, బట్ వాళ్ళు చేస్తున్నటువంటి పనులు 1947 తర్వాత నుంచి కూడా ఎన్నిసార్లు మనకి నష్టం చేకూరుస్తూ వచ్చారని చూసాం మనం. సో ఇక మిగతా దేశాలు ఏ విధంగా కట్టడి చేసుకుంటూ వస్తున్నాయి, భారతదేశం మీద ఏ విధంగా ఆంక్షలు విధిస్తున్నాయి అనేది. బట్ రష్యా మాత్రం ఫస్ట్ నుంచి కూడా భారతదేశంతో సన్నిహిత సంబంధాలతోటే ఉంది. రష్యా భారతదేశం బాగు కోరుకుంటోంది అన్నటువంటిది మాత్రం స్పష్టం అవుతూనే ఉంది. సో రేపటి రోజు ఓపెన్ మార్కెట్స్లో చూసుకున్నప్పుడు ఖచ్చితంగా రష్యాతో కొలాబరేషన్ అనేది భారతదేశానికి ఎక్కువగా ఉంటుంది. శాస్త్ర, సాంకేతిక, వైజ్ఞానిక, వైద్య విద్యా రంగాల్లో కూడా ఆ ప్రభావం ఉండబోతోంది. సో వ్యవసాయానికి అలాగే ఔషధ పరిశ్రమలకి సంబంధించి రష్యాతోటి త్వరలోనే పెద్ద పెద్ద డీల్స్ కూడా మనం కుదుర్చుకునేటువంటి అవకాశం ఉందనేది తెలుస్తుంది. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.